మకర రాశికి చెందిన పురుషుల స్వభావం ఎలా ఉంటుందో చూద్దాం. మకర రాశికి చెందిన పురుషులు చాలా సున్నితమైన వ్యక్తులు, కానీ చాలా గంభీరంగా కనబడతారు. అలాగే వీరి యొక్క లక్ష్యాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. వీరి లక్ష్య సాధన దిశగా వీరు ఎంత కష్టమైనా చేయడానికి అస్సలు వెనుకడుగు వేయరు. అలాగే వీరికి ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్తో కూడుకున్నటువంటి పనులు చేయడం అంటే ఇష్టం. అలాగే వీరు ఎప్పుడూ కూడా పనికి సంబంధించిన ఆలోచనలనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరు చేసేటువంటి పనులకు సంబంధించి మధ్యలో వదిలివేయడం కానీ లేదా ఇతరులకు అప్పగించడం కానీ చేయడం మాత్రం అస్సలు చేయరు. అలాగే మకర రాశికి చెందిన పురుషులు ఎప్పుడూ చాలా నిశ్శబ్దంగా ఉంటారు. అలాగే వీ ప్రతి విషయానికి సంబంధించి కూడా వీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలకు కొందరు అస్సలు సంతృప్తి చెందరు. కానీ మకర రాశికి చెందిన పురుషులు అలా కాదు. ఎదుటివారు కొంచెం ప్రేమ చూపించినా సరే అంతటితో చాలు అనుకుంటారు. అలాగే ఎదుటివారు వీరికి సంబంధించి కొంచెం పాజిటివ్గా మాట్లాడినా కానీ వీరు పొంగిపోతారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా వీరు మెదడును ఏదో ఒక ఆలోచనలోనే ఉంచుతారు. మకర రాశికి చెందిన పురుషులు ఎప్పుడూ కూడా వీరి జీవితకాలంలో ఎక్కువ సమయం పాటు వీరి ఇంటికి దూరంగా ఉండేటువంటి రోజులే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా వీరి యొక్క ఫీలింగ్ని ఎవరో ఒకరితో పంచుకోవాలి అని అనుకుంటారు. కానీ అలాంటి సందర్భాలలో వీరు కొద్దిగా వీరు భయపడతారు కూడా. అలాగే వీరు ఎప్పుడూ ఏదో ఒక విషయానికి సంబంధించి తనకు తానే మదన పడుతూ ఉంటారు. వీరికి గట్టిగా మాట్లాడటం అంటే అస్సలు ఇష్టపడరు. అలాగే మకర రాశికి చెందిన పురుషులు ఎప్పుడూ ఎవరికైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు, అలాగే చాలా నమ్మతగిన వ్యక్తులు కూడా. వీరి చేతిలో ఎప్పుడూ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఏదో ఒకటి సాధించడానికి వీరు ఆరాట పడుతూనే ఉంటారు. అలాగే మకర రాశికి చెందిన పురుషుల జీవితంలో కొన్ని సాధారణ విషయాలు, కొన్ని అసాధారణ విషయాల మిశ్రమంగా వీరి జీవితం ఉంటుంది. ప్రతిదీ కూడా ఆచరణాత్మకమైనదే అనేటువంటి గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. అలాగే ధనానికి సంబంధించి వీరు అంతగా ఆలోచనలు చేయరు. ముఖ్యంగా మకర రాశికి చెందిన వారికి ధనం అనేది ఒక చిన్న విషయం. వారు దాని గురించి అస్సలు ఆలోచించరు. వీరి వీరు వీరి యొక్క వ్యక్తిగత సంతృప్తి ఇంకా వీరు ఇష్టపడేటువంటి వ్యక్తుల సంతృప్తి గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు చిన్న చిన్న విషయాలకు సంబంధించి అంతగా పట్టించుకోరు. వీరి బాల్య దశలో మాత్రం వీరు ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరు అనేకమైన నైపుణ్యాలను కలిగి ఉంటారు. ప్రతి విషయం పట్ల కూడా అవగాహనను పెంచుకోవాలి అని అనుకుంటారు. అయితే వీరికి ప్రోత్సహించేవారు ఎప్పుడూ వీరి వెంట ఉండాలి. మకర రాశికి చెందిన పురుషులు ఎప్పుడూ సరదాగా ఉండాలి అని అనుకుంటారు. అలాగే ఏదో ఒకటి చేయడానికి ఆరాటపడుతూనే ఉంటారు. వీరిలో తెలుసుకోవాలి అనుకుంటే చాలా విషయాలే ఉంటాయి. వీరిలో ఓపికగా ప్రవర్తించేటువంటి గుణం ఉంటుంది. అలాగే జీవితానికి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంకా ప్రతి పనికి సంబంధించి కూడా ప్రయోజనాన్ని ఆశిస్తారు.
ఏ పని కూడా వ్యర్థం కాకుండా చూస్తారు. ముఖ్యంగా వీరు పెట్టేటువంటి ప్రతి రూపాయి ఇంకా చేసేటువంటి ఏ పని కూడా వృధా కాకూడదు అనేటువంటి ఆలోచనలనే చేస్తారు. సమయానికి విలువ ఇస్తారు. ప్రతిదీ కూడా సమయ పాలనగా చేయాలి అని అనుకుంటారు. ఇంకా ప్రతి విషయంలో కూడా వీరు వాస్తవికంగా ఆలోచిస్తారు. వీరు ఎంత పెద్ద లక్షాధికారి అయినా సరే వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా వీరి కింది స్థాయి వారి గురించి ఇంకా వీరు ఇష్టపడేటువంటి వ్యక్తుల గురించే ఉంటాయి. అలాగే వీరి కెరీర్కి సంబంధించి మాత్రం వీరి కెరీర్ ప్రకారం స్థిరపడటానికి వీరు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా వీరికి వీరి కెరీర్ ప్రారంభంలో ఊహించినటువంటి సమస్యలను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే మకర రాశికి చెందిన వారు వారి జీవితంలో వారికి కావలసినంత ధనాన్ని మాత్రం వారు సమకూర్చుకోగలుగుతారు. వీరు వీరి మిత్రుల పట్ల కూడా ఎప్పుడూ చాలా విశ్వాసంగా ఉంటారు. ఇంకా ఎప్పుడూ కొత్త మిత్రులను సంపాదించుకుంటూనే ఉంటారు. మకర రాశికి చెందిన వారు వారి భాగస్వామి ఎంపికలో మాత్రం ఆలస్యమే ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా వీరి భాగస్వామిని వీరు ఎంచుకునేటువంటి సందర్భాలలో ఎక్కువగా కూడా వీరు వారి భాగస్వామికి ప్రతి విషయం పట్ల అవగాహన ఉందా లేదా, ఇంకా వారు చలివ వారు చాలా తెలివైన వ్యక్తులా కాదా అనేటువంటి అంశాలనే ఎక్కువగా వీరు చూస్తూ ఉంటారు. ఇంకా వీరి వీరి సంతానం పట్ల వారు తల్లిగా బాధ్యతలు నిర్వహించగలరా లేదా అనేటువంటి విషయాన్ని కూడా వీరి భాగస్వామిని వెతికేటువంటి సందర్భంలో వీరు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మకర రాశికి చెందినటువంటి పురుషులు వారి అంతర్గతంగా ఎన్ని సమస్యలు ఉన్నా లేదా ఏ విషయానికి సంబంధించి ఎంత మదన పడుతున్నా కానీ ఎదుటి వారి దగ్గర అస్సలు వ్యక్తం చేయరు. అలాగే తమ భావాలను వారు అంత త్వరగా ఎప్పుడూ కూడా బయట పెట్టరు. వీరు ఎప్పుడూ కూడా నిజం వైపే ఉంటారు. అలాగే సాధారణంగా మకర రాశికి చెందిన పురుషులు వారి భావాలను చాలా తరచుగా మాత్రమే ఇతరులతో పంచుకుంటారు. వీరికి అసలు చెడు సందర్భాలు ఇంకా చెడు మూడ్ అనేది ఎప్పుడూ ఉండదు. వీరు ఎప్పుడూ కోపంగా మాట్లాడేటువంటివి సందర్భాలు అస్సలు ఉండనే ఉండవు. అలాగే వీరు కోపంగా మాట్లాడటం కానీ, పౌరుషంగా మాట్లాడటం లేదా ఇతరుల మాటలకు విభేదించడం కానీ చాలా అరుదుగా ఉంటుంది. ముఖ్యంగా అలాంటి సందర్భాలలో వీరు మౌనంగా ఉంటారు తప్ప ఎవరి పక్షాన కూడా వాదించడానికి ఇష్టపడరు. అలాగే వీరు ఉద్దేశపూర్వకంగా ఎవరినీ కూడా అస్సలు బాధ పెట్టరు. ముఖ్యంగా వీరు తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేస్తే వీరు ఖచ్చితంగా దానిని ఒప్పుకుంటారు తప్ప దానికి సంబంధించినటువంటి వంకలను చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎదుటి వారిపై ఎంత శ్రద్ధ చూపిస్తారో ఎదుటివారు కూడా వీరిపై అంతే శ్రద్ధ చూపించాలి అని కోరుకుంటారు. ముఖ్యంగా మకర రాశికి చెందిన వారికి చాలా మంది వ్యక్తులతో పరిచయాలను పెంచుకోవాలి అని ఇంకా ప్రతి ఒక్కరితో కూడా స్నేహపూర్వకంగా ఉండాలి అనేటువంటి ఆరాటం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరి కెరీర్కి సంబంధించి ఇంకా వీరి ఆహార పద్ధతులకు సంబంధించి వీరికి స్పష్టమైనటువంటి ఆలోచనలు, నిబంధనలు ఉంటాయి. అలాగే మకర రాశికి చెందినటువంటి పురుషులు ఏదైనా ఇంటికి దూరంగా వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్కువగా భయపడతారు. ముఖ్యంగా వీరి యొక్క పని వల్ల కానీ లేదా ఉద్యోగ పరంగా కానీ వీరు వీరి ఇంటికి దూరంగా ఉండేటువంటి రోజులే ఎక్కువగా ఉంటాయి. మకర రాశికి చెందినటువంటి పురుషులు వారి జీవితంలో ఆకస్మికంగా వచ్చేటువంటి అదృష్టాలను అంతగా అందిపుచ్చుకోలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా అది దాటిపోయిన తర్వాతే వీరు దానిని గుర్తించుతారు. వీరి జీవితంలో వీరి మధ్య వయసులో వీరి కెరీర్కి సంబంధించి కానీ లేదా వీరు ఎదగడానికి సంబంధించి కానీ కొన్ని అరుదైనటువంటి మంచి అదృష్ట అవకాశాలను అందుకుంటారు. కానీ వీరి తెలియనితనం వల్ల వీరు వాటిని అందుకున్న వాటికన్నా కూడా కోల్పోయేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ఒకసారి వీరి కెరీర్ని ప్రారంభించితే మాత్రం విరామం తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అలాగే మకర రాశికి చెందిన వ్యక్తులు ఇతరులపై ఆధారపడడానికి ఇష్టపడరు. ఇంకా ప్రతి విషయంలో కూడా చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి నాటకాలు వేయడం లేదా ఇతరులు ఏదైనా నాటకాలు వీరి దగ్గర వేయటం కూడా వీరికి అస్సలు నచ్చదు. వీరు ఒకరితో ఒకసారి పరిచయం ఏర్పరచుకుంటే వారితో స్థిరమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటారు తప్ప మధ్యలో మాటలు మానివేయడం లేదా పరిచయాలను మార్చుకోవటం కానీ వీరు చెయ్యరు. వీరు ఎప్పుడూ కూడా వీరి విషయాలకి సంబంధించి వీరి భాగస్వామి వద్ద కూడా కొద్దిగా రహస్యంగా ఉంటారు. ముఖ్యంగా మకర రాశి పురుషులు వారి లోపలి విషయాలను అంత త్వరగా ఎవరి వద్ద కూడా బయట పెట్టని కారణంగా వీరు చాలా మందికి కూడా ఒక ద్వేషిలాగా లేదా ఒక తెలియని వ్యక్తిలాగా కనబడుతూ ఉంటారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.